So hello everyone, welcome back to A P Institute. This is Ganesh from A P Institute. అయితే ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మనం సైనిక్ స్కూల్కి, అదేవిధంగా ఆర్ఎంఎస్కి, నవోదయకి ఫ్రీ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాము. సో మీ పిల్లలందరికీ కూడా మేము ఫ్రీగా మా ఇన్స్టిట్యూట్ ఆఫ్లైన్లో వచ్చి కూడా రాయొచ్చు, ఆన్లైన్లో కూడా మీరు ఎగ్జామ్ రాయించవచ్చు. సో ఆన్లైన్లో ఎవరైతే ఎగ్జామ్ రాయిద్దాం అనుకుంటున్నారో సో వాళ్ళు ఈ మంత్ నవంబర్ ఫిఫ్టీన్త్న first grand test, so November twenty సెకండ్న second grand test, November twenty నైన్త్న third guess paper grand test అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ఎగ్జామ్ని మీ పిల్లలకి మార్నింగ్ లెవెన్ ఏఎం నుంచి వన్ ఏఎంలో మీరు కండక్ట్ చేయాలి. సో ఈరోజు మార్నింగ్ మీకు నైన్ ఓ క్లాక్కి ఎయిట్ నుంచి నైన్ ఓ క్లాక్ మధ్యలో మీరు వాట్సాప్ మాకు గెస్ పేపర్ అని చెప్పేసి nine double four one two double zero five two eight అనే నెంబర్కి మీరు గెస్ పేపర్ అని చెప్పేసి మీరు వాట్సాప్ కానీ చేసినట్లయితే సో వాళ్ళందరినీ ఒక కమ్యూనిటీలో యాడ్ చేసి వాళ్ళందరికీ కూడా మేము ఎగ్జామ్ పేపర్ ఇంక్లూడ్ ఓఎంఆర్తో కలిపి పంపిస్తాము. ఈ ఎగ్జామ్ పేపర్ యొక్క కీ వెంటనే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ పిల్లల యొక్క పేపర్ని మీ పిల్లల యొక్క పేపర్ని సో ఫే ఫోన్కి ప్యారలల్గా సో ఫోన్కి ప్యారలల్గా ఇలాగా ఫోటో తీసి ఆ ఎగ్జామ్ పేపర్ మాకు కానీ సెండ్ చేసినట్లయితే, ఆ ఓఎంఆర్ని కానీ మీరు మాకు సెండ్ చేసినట్లయితే వెంటనే మీకు రిజల్ట్ కూడా మీ పిల్లల యొక్క రిజల్ట్ మొత్తం మా దగ్గర ఉన్న పిల్లల్లో, అలాగే ఈ ఎగ్జామ్స్ రాస్తున్న బయట పిల్లల్లో వాళ్ళందరిలో మీ పిల్లల మార్క్స్ ఎన్ని వచ్చాయి, వాళ్ళ ర్యాంక్ ఎంత వచ్చింది అనేది కూడా మీకు వెంటనే వన్ టు టూ అవర్స్లో ఎగ్జామ్ అయిపోయిన వెంటనే టూ టు త్రీ అవర్స్లో మీకు ర్యాంక్ కూడా చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రతిరోజు ఈవినింగ్ ఈ ఎగ్జామ్స్ అయిన ఈవినింగ్ సెవెన్ నుంచి నైన్ పిఎం వరకు కూడా ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్, ఆ పేపర్స్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఎగ్జామ్లో ఎటువంటి ట్రిక్స్ని మనం ఫాలో అవ్వాలి, ఏ విధంగా ఎగ్జామ్ని ఈజీగా తెలిసిన క్వశ్చన్స్ని తెలియని క్వశ్చన్స్ని మిస్టేక్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ ఏ విధంగా ఎఫర్ట్స్ పెట్టి రాయాలి అనేది కూడా మీకు evening paper explanation evening seven P M to nine P M live section అనేది కూడా ఉంటుంది. సో ఎవరైతే ఎగ్జామ్ రాయిద్దాము మీ పిల్లలతో అనుకుంటున్నారో so November fifteen, twenty two, twenty nine, అదేవిధంగా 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 మనకి ఆర్ఎంఎస్ ఎగ్జామ్ వచ్చేసరికి ఆర్ఎంఎస్ ఎగ్జామ్ వచ్చేసరికి twenty six, twenty third and thirtieth నవంబర్న మనం గెస్ పేపర్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. రెండు ఎగ్జామ్ డేట్స్ మనకు తెలుసు కాబట్టి. సో నవోదయ ఎగ్జామ్ డిసెంబర్ థర్టీన్త్న అవుతుంది ఫైనల్ ఎగ్జామ్, ఇది డిసెంబర్ సెవెంత్న అవుతుంది R M S exam. So exam dates మనకి దగ్గరగా వచ్చేసాయి కాబట్టి ఈ మూడు గెస్ పేపర్స్ని ఈ మూడు guess papers Saturdays and Sundays ఉంటుంది. సో సాటర్డే మార్నింగ్ మీకు నైన్ ఏఎం లోపు మీకు ఎగ్జామ్ పేపర్స్ని మేము పంపిస్తాము. సో ఈరోజు Navodaya grand test one paper. So Navodaya grand test one paper guess paper ఈ విధంగా క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఈ క్వశ్చన్ పేపర్ని ఈ క్వశ్చన్ పేపర్తో పాటు ఈ క్వశ్చన్ పేపర్తో పాటు మీకు ఇదిగోండి, ఇది first question paper guess paper one. So మీకు బుక్లెట్ సిరీస్ కే వచ్చింది కోడ్ ఈరోజు ఎగ్జామ్ పేపర్ వచ్చేసరికి. తర్వాత మీకు ఒక ఓఎంఆర్ని కూడా మేము పంపించడం జరుగుతుంది. ఈ ఓఎంఆర్ని కూడా మీరు ప్రింట్ చేయాలి. సో ఈ ఓఎంఆర్ని మాత్రమే ప్రింట్ తీసి ఈ ఓఎంఆర్ పైన ఎగ్జామ్ రాసి ఈ ఓఎంఆర్ని మాకు పంపిస్తేనే మా ఓఎంఆర్ రీడర్ స్కాన్ చేసి మీకు మార్క్స్ అనేది చెప్పడం జరుగుతుంది. మీరు అదర్ ఓఎంఆర్స్ మీద ఎగ్జామ్ రాసి మాకు ఫొటోస్ పెట్టి పంపిస్తే మేమైతే మార్క్స్ చెప్పలేము. సో ఈ విధంగా సో ఫ్రీగా ఫ్రీగా మీ పిల్లలందరికీ రాయించవచ్చు. సో మీరందరూ కూడా ఈ నెంబర్కి nine double four one two double zero five two eight అనే నెంబర్కి గెస్ పేపర్ అని మీరు మెసేజ్ చేయండి. మిమ్మల్ని కమ్యూనిటీలో యాడ్ చేసి ఏ రోజైతే ఎగ్జామ్ పెడతామో ఆ రోజు మార్నింగ్ మీకు ఆ పేపర్ మీకు పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. మీరు దాన్ని ప్రింట్ చేసి మార్నింగ్ మార్నింగ్ లెవెన్ ఏఎం నుంచి వన్ ఏఎం మధ్యలో నవోదయ ఎగ్జామ్ పెట్టండి. అదేవిధంగా ఆర్ఎంఎస్ ఎగ్జామ్ వచ్చేసరికి సండే మార్నింగ్ మీకు పేపర్ పెట్టడం జరుగుతుంది. సో నవోదయ వచ్చేసరికి సాటర్డే ఎర్లీ మార్నింగ్ మీకు పేపర్ పెట్టడం జరుగుతుంది. మీకు పెట్టిన ఎగ్జామ్ టైంలో మీరు ఆ ఎగ్జామ్ని మీ పిల్లలతో రాయించి వాళ్ళ యొక్క ఎగ్జామ్ ఫియర్ని పోగొట్టండి. సో అదేవిధంగా ఈ ఎగ్జామ్స్ యొక్క లైవ్ ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఈవినింగ్ ఉంటాయి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేనట్లయితే please do like, share and subscribe our channel. So Sainik, Navodaya, R M S, R I M C వంటి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చైల్డ్హుడ్లో వాళ్ళు ప్రిపేర్ అవ్వగలిగే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా మన ఇన్స్టిట్యూట్ ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో కోచింగ్ అనేది ఇస్తున్నాము. సో నెక్స్ట్ ఇయర్ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇంకా year fourth class, third class చదువుతున్న వాళ్ళు next year Sainik school, R M S, Navodaya exams రాయిద్దాం అనుకున్న వాళ్ళు కూడా సో కింద డిస్ప్లే అవుతున్న మా నెంబర్కి కాల్ చేయండి. So thank you, thank you for watching. All of you take care. Bye bye.